Welcome to iDream. నేను మీ సురేఖ. డెలివరీ తర్వాత మహిళల్లో చాలా భయాలు, అపోహలు అనేవి వస్తూ ఉన్నాయి. పోస్ట్ పార్టమ్ డిప్రెషన్కి కూడా గురవుతూ ఉన్నారు. సో ఈ విషయాల గురించి ఇవాళ డీటెయిల్గా మాట్లాడదాం. మనతో పాటు ఉన్నారు ప్రముఖ గైనకాలజిస్ట్ డాక్టర్ స్రవంతి గాదిరాజు గారు. వారితో మాట్లాడదాం. నమస్కారం మేడం.
నమస్తే అమ్మా.
మేడం, ఈ మధ్య ఎక్కువగా పోస్ట్ పార్టమ్ డిప్రెషన్ అనేది ఎక్కువగా వినిపిస్తుంది. అండ్ డెలివరీ తర్వాత పాలిచ్చే విషయంలో చాలామంది తల్లులు ఇబ్బందులు కూడా ఫేస్ చేస్తూ ఉన్నారండి. సో డెలివరీ అయిన తల్లులకి మీరు ఇచ్చే సలహా ఏంటండి? ఏ ఏ విషయాలలో వాళ్ళు జాగ్రత్తలు తీసుకోవాలి, వాళ్ళ ఫుడ్ హ్యాబిట్స్ ఎలా ఉండాలి, ఎలాంటి కాంప్లికేషన్స్ వస్తూ ఉన్నాయి, అవన్నీ ఇవాళ మా ప్రేక్షకులకు చెప్తారా మేడం?
ఇప్పుడు అదే మనము డెలివరీ తర్వాత పీరియడ్ని పోస్ట్ పార్టమ్ అంటాం. దాంట్లో ఇమీడియట్ పోస్ట్ పార్టమ్ అంటే ఫస్ట్ 6 వీక్స్, తర్వాత కానీ 6 మంత్స్, 1 ఇయర్, ఇవంతా కూడా మనం డివైడ్ చేసుకుంటూ వాళ్ళని అప్పుడప్పుడు రెగ్యులర్ చెకప్స్కి రమ్మని, పాలు గురించి, నెక్స్ట్ ప్రెగ్నెన్సీ ప్లాన్ గురించి ఇవన్నీ ఉంటాయి. That is called postpartum period counsellings.
okay.
So ఇమ్మీడియట్గా అంటే డెలివరీ అవ్వగానే ఇప్పుడు ఏంటంటే నార్మల్ డెలివరీ కానీ సిజేరియన్ కానీ తల్లిపాల ప్రాముఖ్యత అందరికీ తెలిసింది. ఎప్పుడు స్టార్ట్ చేయాలి? ఇమ్మీడియట్గా స్టార్ట్ చేయాలి. పాలు అనేది 24 గంటల నుంచి 45 గంటల తర్వాతే వస్తుంది, కాదనటం లేదు. దాని ముందు కొలాస్ట్రమ్ అని ముర్రు పాలు అంటాం తెలుగులో, అది చాలా చాలా ఇంపార్టెంట్ బేబీకి. సో మాకు మేము ఎలా చేస్తాము, డెలివరీ అవ్వంగానే ముందు పాలు పెట్టేస్తాం, బేబీని తీసుకొని వెళ్ళి బ్రెస్ట్ మీద పెడతాం.
అది సి సెషన్ అయినా కూడా అంతే.
ఎస్, సి సెక్షన్ అయినా నార్మల్ డెలివరీ అయినా మీరు ఎట్లా ఎంత బాగా అంటే బేబీస్ క్రాల్ చేస్తారు మదర్ దగ్గరికి బ్రెస్ట్ని పట్టుకోవడానికి.
ఓ,
That is
అంత పుట్టిన బేబీ ఇమ్మీడియట్గా.
చాలా భలే ఉంటుంది ఆ మెకానిజం. అంటే వాళ్ళు నిప్పుల్ని ఎత్తుక్కుంటారనమాట. అంత మంచి రిఫ్లెక్సెస్ ఉంటాయి మనిషి బాడీలో.
ఓకే.
సో అది ఎంత ఇంపార్టెంట్ అంటే ఎంత తొందరగా బేబీ సక్లింగ్ అంటే అదొక రిఫ్లెక్స్ చేస్తే మదర్ బ్రెయిన్లోకి ఆ రిఫ్లెక్స్ వెళ్ళి మిల్క్ ప్రొడక్షన్ ఫాస్ట్గా స్టార్ట్ అవుతుంది. సో డిలే చేయొద్దు అని అందుకనే ఫస్ట్ నుంచి ప్రెగ్నెన్సీ అప్పటి నుంచే ఈ కౌన్సిలింగ్స్ ఇస్తూ ఉంటాం.
ఓకే.
బ్రెస్ట్ని జాగ్రత్తగా ఎలా చూసుకోవాలి, బ్రెస్ట్లో ఎటువంటి చేంజెస్ వస్తాయి, బ్రెస్ట్లో ఎటువంటి చేంజెస్ రాకూడదు అంటే ఎలాంటి ఇది ఫర్ ఎగ్జాంపుల్ పాలు ఎప్పుడు రావాలి, డెలివరీ తర్వాతే రావాలి. కొంతమందికి ప్రెగ్నెన్సీ అప్పుడు కూడా వస్తాయి, అది రాకూడదు. అది కొన్ని కొన్ని సిమ్టమ్స్ అనమాట, అవి రాకూడని కొన్ని ప్రాబ్లమ్స్, అవన్నీ ముందు నుంచే చెప్పుకుంటూ వస్తాం.
ఓకే. ఇవన్నీ కూడా గైనిక్తో ముందే మాట్లాడాలి, కౌన్సిలింగ్ అనేది తీసుకోవాలి.
ఎస్, గైనకాలజిస్ట్ రెస్పాన్సిబిలిటీ అది ఒక లేడీకి చెప్పాలి, ప్రెగ్నెంట్ లేడీకి డాక్టర్ గారు చెప్పాలి అంతే, ఇవన్నీ జాగ్రత్తలు. సో ఇది పాలు మెయిన్ అనేది బ్రెస్ట్ ఫీడింగ్. బ్రెస్ట్ ఫీడింగ్ ఎప్పటి వరకు ఇవ్వాలి? ఎక్స్క్లూజివ్ బ్రెస్ట్ ఫీడింగ్, ఓన్లీ పాలు అంటే నీళ్లు కానీ ఏమి ఇవ్వకూడదు 4 మంత్స్ నుంచి 6 మంత్స్ వరకు. 4 మంత్స్ అయితే అస్సలు గ్రైప్ వాటర్లు ఇవన్నీ ఇవ్వకూడదు.
మంచినీళ్ళు, వేడి నీళ్ళు ఏం
ఓన్లీ తల్లిపాలు ఇవ్వాలి. 4 నెలల తర్వాతనే స్లోగా చూసుకొని పిడియాట్రిషియన్ ఓకే పెట్టచ్చా, ఏ టైప్ ఆఫ్ అని సలహాల మీదే నడవాలి. 1 ఇయర్ మిల్క్ ఇస్తే వెరీ గుడ్.
ఓకే.
తల్లిపాలు ఒక సంవత్సరం ఇయ్యగలిగామా చాలు. మంచిగా, అంటే అమృతం కదా తల్లిపాలంటే, అమృతం కదా. దానిలో కావలసిన పోషకాలు, మెయిన్ ఇమ్యూనిటీ, రోగనిరోధక శక్తి చాలా ఎక్కువ ఉంటుంది. ఆ ఫస్ట్ 3 డేస్లో పాలు కాకుండా నీళ్ళలాగా ఒకలాంటి వేరే కలర్లో వస్తాయి. అది చాలా చాలా ఇంపార్టెంట్ బేబీకి, అది మిస్ చేయకూడదు. అండ్ ఇప్పుడు కాలంలో సేమ్ రకరకాల ప్రాబ్లమ్స్ వల్ల పాలు రావట్లేదు. సో పాలు రావడానికి ఏమేమి జాగ్రత్తలు తీసుకోవాలి, ఏ టైప్ ఆఫ్ డైట్ తీసుకోవాలి, అవన్నీ కూడా చెప్తాం. హోమ్ రెమెడీస్ పాతకాలంలో బోల్డ్ ఉన్నాయి. వెల్లుల్లి తినమని, చిన్న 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 చేపలు అనేవేవో చెప్పేవాళ్ళు. సో పెద్దవాళ్ళు ఏం చెప్తే ఎలాగో పాటించవచ్చు. దానికి తోడు మనకి మెడికేషన్స్ కూడా ఉన్నాయి ఇప్పుడు. తల్లి పాలు రావడానికి మేము కొన్ని మెడికేషన్స్ కూడా యాడ్ చేస్తాం. తర్వాత కూర్చొని పాలు ఇవ్వండి, ఇవన్నీ నేర్పిస్తాం. అంటే బేబీకి చోక్ కాకుండా పాలు ఇచ్చిన తర్వాత భుజం మీద వేసుకొని తట్టండి, బర్ప్ రావాలి, వామిటింగ్స్ కాకుండా, ఇలాంటివన్నీ కూడా జాగ్రత్తలు చెప్తూ ఉంటాం.
ఓకే.
భయాలు ఏముంటాయి? సరిపోతుందా లేదా మిల్క్, బేబీకి చోక్ అవుతుందా, బేబీ సరిగ్గా సరిపోతున్నాయా లేదా మిల్క్, ఇవన్నీ బేబీ గురించి ఒకటైతే, నా బాడీ ఏమైపోతుంది, నా బాడీ షేప్ అవుట్ అయిపోతుందా, ఇవి ఈ కాలంలో చాలా ప్రాబ్లమాటిక్.
వీటన్నిటితో పాటు డాక్టర్ ఒక సలహా ఇస్తే చుట్టుపక్కల వాళ్ళు 10 సలహాలు ఇస్తారండి.
ఎగ్జాక్ట్లీ.
డాక్టర్ది ఏముందిలే, వాళ్ళు చెప్తారు, నువ్వు ఇది చెయ్యి, నువ్వు ఇది చెయ్యి అంటూ ఉంటారు. దీని వల్ల కూడా చాలా వరకు సఫర్ అవుతూ ఉంటారండి. డాక్టర్ చెప్పింది వినాలా, అత్తయ్య వాళ్ళు చెప్పింది వినాలా, అమ్మ వాళ్ళు చెప్పింది వినాలా అన్న కన్ఫ్యూజన్ చాలా మంది
చాలా ఉంటుంది. మా దగ్గరకు వచ్చి చెప్తారు, మేడం మీరేమో అన్ని తినమన్నారు, వీళ్ళు నాకేమి ఇవ్వట్లేదు, నీళ్ళు ఇవ్వట్లేదు, కారం వేసి పెడుతున్నారు. ఇవన్నీ ఏవో పాతకాలంవి మంచివే ఎక్కువ ఉంటాయి, కానీ మూఢనమ్మకాలు కొన్ని ఉంటాయి కదా, వాటిల్ని ఎక్కువ వీళ్ళు స్ట్రెస్ చేసుకుంటుంటారు.
మూఢనమ్మకం అంటే ఇది కూడా ఖచ్చితంగా మాట్లాడాలండి. మధ్యాహ్నం పూట చాలా మంది తల్లుల్ని అసలు నిద్రపోనివ్వట్లేదండి. ఇది కూడా కరెక్ట్ అంటారు, రాంగ్ అంటారా అండి?
పడుకోవాలి, ఏమవుతుంది, ఒక 1 అవర్ స్లీప్. మనం ఎప్పుడు పడుకోకూడదు, తిన్న వెంటనే పడుకోకూడదు. తల్లి అయితే ఏంటి, ఎవరైనా ఒక మనిషి ఎవరైనా తిన్న వెంటనే నిద్రపోకూడదు. ఒక 1 అవర్ తర్వాత పడుకోండి. పడుకోండి, రెస్ట్. నైట్ అంతా బేబీ ఏడుస్తూ ఉంటే ఎప్పుడు పడుకోవాలి తల్లి? అందుకని స్ట్రెస్ అయిపోతూ ఉంటారు. ఇప్పుడు వాటిల్లో పాలు సరిగ్గా రాకపోవడం, ఏ స్ట్రెస్ అయినా కూడా ఫస్ట్ పాలు ఆగిపోతాయి. ఎందుకంటే అది రిఫ్లెక్స్ కదా, బ్రెయిన్ నుంచి రావాల్సిన రిఫ్లెక్స్. సో మదర్ని ప్రశాంతంగా కడుపు నిండా తినడము, పడుకోవడం, అది ఇంపార్టెంట్. సో మిల్క్ అనేది కంపల్సరీ టైం టు టైం ఇవ్వాలి. ఇంకొకటి, ఎక్కువ మిల్క్ ఉంటే తీసేసేయచ్చు. బ్రెస్ట్ గట్టిగా అయిపోవడము, రాయిలాగా అయిపోతూ ఉంటుంది, ఎక్కువ అయిపోతాయి కొంతమందికి, అవి కాస్త గడ్డలు కట్టిపోతాయి, అవి యాబ్సెస్ ఫామ్ అయిపోతాయి. సో బ్రెస్ట్ని ఎప్పుడు సాఫ్ట్గా ఉంచుకోవాలి, ఎప్పటికప్పుడు ఎక్సెస్ మిల్క్ని తీసి పడేస్తూ ఉండాలి. సో ఒకసారి బ్రెస్ట్ ఒక సైడ్ ఇస్తే మిల్క్, ఇంకో సైడ్ ఇంకో సైడ్ ఆల్టర్నేట్గా ఇచ్చుకోవాలి, నీ కన్వీనియంట్ కాకుండా.
రెండు సైడ్లు ఇవ్వడం, ఇవన్నీ చిన్న చిన్న టిప్స్. ఇది మిల్క్ విషయం అయితే, ఫుడ్ విషయం ఏంటి? తల్లి ఎటువంటి ఆహారం తినాలి? పాలిచ్చే తల్లి ఎవరైనా ప్రోటీన్ డైట్ ఎక్కువ తినాలి, ఫ్యాట్ తినద్దు. ఎందుకు? అఫ్ కోర్స్ ఎప్పుడైనా కూడా ఒబేసిటీ ఇవే కదా, ఒళ్ళు పాడైపోద్ది. ప్రెగ్నెంట్ అయ్యింది, డెలివరీ అవ్వంగానే ప్రెగ్నెన్సీ నుంచే బరువు పెరుగుతారు, ఇంకా డెలివరీ అవ్వంగానే ఇంత లావు అయిపోతారు. Because ఏంటేంటో ఫుడ్లు, మటన్ అని, అంటే హైగా పాలు రావాలనుకుంటారు కానీ హై ఫ్యాటీ ఫుడ్ ఇచ్చేస్తారు. అక్కర్లేదు, మంచిగా ప్రోటీన్ ఫుడ్ ఇవ్వండి, ఫైబర్ ఇవ్వండి, హాయిగా కార్బోహైడ్రేట్స్ మినిమం తినొచ్చు, తినద్దని ఎవరు చెప్పట్లేదు. కాకపోతే తినే దాంట్లో ఎన్ని క్యాలరీస్ నేను కన్జ్యూమ్ చేస్తున్నాను, స్వీట్లు తినేయడము అట్లా గడబిడి గడబిడి చేసుకోకూడదు. సో ప్లాన్డ్గా డైట్ చేసుకోవాలి. మిల్క్ తాగొచ్చు, ఆ మిల్క్ కూడా ఎంత తాగాలి, ఇవన్నీ ఉంటాయి అన్నమాట. దాంట్లో ఏమైనా కలుపుకోవాలా, డెలివరీ తర్వాత ఎటువంటి మందులు వేసుకోవాలి, ఇవన్నీ కూడా చెప్తూ ఉంటాం మేము. ఐరన్ కొన్ని రోజులు వేసుకోవాలి, కాల్షియం కొన్ని రోజులు అవసరం, ఇవన్నీ మేము చెప్తూ ఉంటాం. So diet very important, over weight అయిపోకూడదు. డైట్లో ఇప్పటి నుంచే జాగ్రత్తగా పడాలి, అది చాలా ఇంపార్టెంట్. అలాగే బట్టల విషయం, మిల్క్ ఇవ్వాలి కాబట్టి మంచిగా వదులు దుస్తులు, అట్లనే సపోర్టర్స్ వేసుకోవాలి, బ్రెస్ట్ సపోర్టర్స్ కంపల్సరీ వేసుకోవాలి, అట్లాగే ఫ్రీగా ఉండే వేసుకోవాలి, టైం టు టైం మిల్క్ ఇవ్వగలగాలి. అది బట్టల విషయం వస్తే. థర్డ్ పాయింట్ ఏంటి, మీరు ఇందాకలు అన్నారు పోస్ట్ పార్టమ్ డిప్రెషన్ అని. అది నిజంగానే వన్ ఆఫ్ the entity. కొంతమందికి పోస్ట్ పార్టమ్ బ్లూస్ అంటాం వీటిని, అలాగే డిప్రెషన్, హార్మోనల్ ఫ్లక్చుయేషన్స్ అనమాట. పాపం కొంతమంది చాలా బాధపడతారు దాని విషయం, ఎందుకు జరుగుతుందో తెలీదు, ఏం జరుగుతుందో తెలీదు, సూయిసైడల్ టెండెన్సీస్ వచ్చేస్తాయి. చాలా బాధ అనిపిస్తుంది వాళ్ళని చూస్తే, ఏడుస్తూ ఉంటారు, అంటే ఏం తెలీదు. ఇవన్నీ కూడా ఒక hormonal changes, సడన్గా ఒక టైప్ ఆఫ్ బాడీ ఇంకో టైప్ ఆఫ్ బాడీ అయిపోతుంది.
Because of hormonal changes.
సో ఆ బాడీ తట్టుకోలేక అదంతా కూడా లోపల ఒక అల్లకల్లోలం అయిపోతూ ఉంటుందన్నమాట. దానివల్ల వాళ్ళు ఆ డిప్రెషన్కి లోనవుతారు. అలాంటప్పుడే డాక్టర్స్ ఎలాగూ సపోర్ట్ చేస్తారు, ఫ్యామిలీ సపోర్ట్ ఇంపార్టెంట్. ఏంటిది పిచ్చిది ఇలా చేస్తుంది అని అంటారు వచ్చి, ఏంటండి ఏం పిచ్చిలా చేస్తుంది, బేబీని సరిగ్గా చూసుకోవట్లేదు కంప్లైంట్స్ చెప్తారు. కానీ వాళ్ళ హస్బెండ్ని కానీ వాళ్ళ పేరెంట్స్ని కానీ వాళ్ళ ఇన్లాస్ని కానీ నేను అడుగుతాను, ఎందుకండి సడన్గా అమ్మాయి అలా మారింది, మీరు ఏ రోజైనా ఆలోచించారా? అర్థం చేసుకోండి, మనిషి బాడీ ఎలా తట్టుకుంటుందండి ఇన్ని చేంజెస్ని.
సో ఆ టైంలో ఫ్యామిలీ సపోర్ట్ అనేది ఎక్కువగా ఉండాలి.
ఎగ్జాక్ట్లీ, చాలా అవసరం. మెంటల్ సపోర్ట్, ఏం కాదు నేనున్నాను, నీకేం కాదు నేనున్నాను, టైం టు టైం ఆమెను చూసుకోండి, బేబీ కేర్ నేను ఇస్తాను, నువ్వు హాయిగా పడుకో, కొంచెం తినేసి పడుకో అని ఎవరైనా సపోర్ట్ చేస్తే కదా. నీ పాటికి నువ్వు ఆమెను వదిలేస్తే ఆమెకి నైట్ నిద్ర ఉండదు, బేబీని చూసుకోవాలి, ఆల్రెడీ బాడీ అంతా నలిగిపోయి ఉంటుంది. నార్మల్ డెలివరీ అయితే ఏంటి, సిజేరియన్ అయితే ఏంటి, ఆల్రెడీ బాడీ డ్యామేజ్ కదా, కొంచెం రికవరీకి టైం ఇవ్వాలి కదా బాడీకి. సో తనకి మంచిగా ప్రశాంతంగా వాతావరణం ఇవ్వండి, బేబీ రెస్పాన్సిబిలిటీ ఒకరు తీసుకోండి, అది చాలా ఇంపార్టెంట్.
ఇవన్నీ ఒకటైతే, నెక్స్ట్ ప్రెగ్నెన్సీ, నెక్స్ట్ మళ్ళీ సెక్షువల్ లైఫ్ ఎప్పుడు స్టార్ట్ చేయాలి, ఇవి చాలా ఇంపార్టెంట్. సో అందుకని మనం ఏంటి, మినిమం అంటే ఒక డెలివరీకి ఒక డెలివరీకి 2 ఏళ్ళు అనేది కంపల్సరీ. బాడీ రికవర్ అవ్వాలి, ఈ బేబీ కూడా మంచిగా కొంచెం చేతికి రావాలి. So 2 to 2.5 years gap must. ఈ గ్యాప్ని మనం ఎలా తీసుకోవచ్చు అనేది మళ్ళీ కౌన్సిలింగ్, లైక్ లూప్ లాంటిది, లూప్ అంటాం, కాపర్టీ లాంటిది పెట్టుకోవచ్చు, టాబ్లెట్స్ లాంటివి, పిల్స్ అంటాం, వాటిని యూజ్ చేయించి అట్లా రకరకాల డిపెండింగ్ ఆన్ మీకు మీ ఎలా మీరు తీసుకోగలరు, మా సలహాలన్నీ మీరు యూజ్ చేసుకోవచ్చు.
ఓకే. ఓకే.
కానీ బిడ్డకి బిడ్డకి కంపల్సరీ గ్యాప్ ఉండాలి, మస్ట్.
హ్మ్.
అది ఇట్లా అటు అవుతూ ఉంటుంది, ఇంకా పీరియడ్ రాదు.
హ్మ్.
తల్లి పాలిస్తున్నప్పుడు పీరియడ్ రావు కొంతమందికి, ప్రెగ్నెన్సీ కూడా వచ్చేసి ఉంటుంది, పీరియడ్ కూడా రాకుండా.
ఓహ్! ఫస్ట్ పీరియడ్ వచ్చే లోపే ప్రెగ్నెన్సీ వచ్చేస్తది.
దాన్ని ఏదంటే లాక్టేషనల్ అమెనోరియా అంటాం. అంటే లాక్టేషన్ అంటే పాలు ఇవ్వడం, అమెనోరియా అంటే పీరియడ్ రాకపోవడం. ఆ టైంలో కన్సీవ్ అయిపోతారు, అంటే అంత ఎగ్ రిలీజ్ అట్లా ఉంటుంది అనమాట డెలివరీ తర్వాత.
హ్మ్.
సో అందుకని before going into their again sexual life మీరు ఏం పాటించాలి అనేది మళ్ళీ కౌన్సిలింగ్ తీసుకోవాలి.
హ్మ్.
వస్తారు, అబార్షన్స్ చేయమంటారు, ఎంతవరకు కరెక్ట్?
అబ్బా!
తప్పు కదా, బాడీకి కరెక్ట్ కాదు, పాపం మనం చేసిన దానికి అంత ఎందుకు నెగ్లిజెన్స్. ఒకసారి వచ్చి డాక్టర్ని కలిసి ఏమి తీసుకోవాలి జాగ్రత్తలు అంటే అయిపోతుంది.
హ్మ్.
సో ఇట్లా అన్వాంటెడ్ ప్రెగ్నెన్సీస్ అవి లేకుండా బాడీని హ్యాపీగా ఉంచుకోవచ్చు.
ట్రూ.
అబార్షన్స్ అనేది మళ్ళీ ఆమె బాడీని చాలా పాడు చేస్తాయి, మళ్ళీ దాంట్లో విపరీతమైన హార్మోనల్ చేంజెస్ కదా.
హ్మ్.
సో మనం యాడ్ చేస్తూ ఉన్నాం, ఆమె బాడీని ఇంకా స్ట్రెస్ చేస్తూ ఉన్నాం, అలా చెయ్యొద్దు.
అవును. హ్మ్.
That is more important. So ఈ పోస్ట్ పార్టంలో ఇలా రకరకాలుగా అనమాట, బిడ్డను చూసుకుంటూ తల్లి పడే ఇన్ని రకాలు.
హ్మ్.
ఇవి కాకుండా ఇంకోటి ఏంటి, పొట్టకట్టు అంటారు.
ఓకే. హ్మ్.
అప్పుడు నడుము కట్టు, పొట్ట కట్టు అని ఒక టవలో చీర వేసి పొట్ట కట్టేస్తారు, పొట్ట తగ్గుద్ది అంటారు.
కట్టేవాళ్ళు గట్టిగా. హ్మ్.
అదొక రాంగ్ కాన్సెప్ట్,
అది కంప్లీట్‌గా రాంగ్ కాన్సెప్ట్ అండి.
రాంగ్ కాన్సెప్ట్.
అంటే మన పెద్దవాళ్ళు పాటించే ప్రతీదీ కరెక్ట్ అని అంటారు కదా! ఇంత టైట్‌గా కట్టడం కరెక్ట్ కాదు.
కొన్ని మంచి విషయాలైతే ఎక్కువే చెప్తారు పెద్దవాళ్ళు, కొన్ని మాత్రము మూఢనమ్మకాల్లో కొన్ని వస్తాయి.
ఓకే. హ్మ్. ఇలాంటి మూఢనమ్మకాలు. హ్మ్.
దాంట్లో ఈ కట్టు ఒకటి.
ఇదొకటి. హ్మ్.
దీని కట్టు వల్ల ఏమవుతుందంటే గర్భసంచి కిందకి వెళ్ళిపోతుంది, ప్రెషర్, అది ఒక కాంప్లికేషన్ కదా.
ఓహ్! Again complication.
కొంచెం ఏజ్ వచ్చాక ప్రొలాప్స్ అని గర్భసంచి జారిపోతుంది.
హ్మ్. హ్మ్.
సో కట్టు అనేది కట్టకూడదు, వెరీ ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి.
హ్మ్.
ఇంక చెవులకు కట్టేసుకుంటారు డెలివరీ అవ్వంగానే, అది ఎందుకో మనకి తెలీదు, పాతకాలంలో ఏం కాన్సెప్టో తెలీదు.
హ్మ్. హ్మ్.
మేబీ ఆమె ప్రెగ్నెంట్ డెలివరీ అయినా మీ అని ఒక ఇండికేషన్ కోసమేమో, బట్ సైంటిఫికల్గా చెవుల్లో గాలిపోవడం అలాంటివి అయితే లేదు.
ఓకే.
చెవుల్లో గాలిపోద్దని కడతారు, అది కానే కాదు. చెవుల్లో గాలి ఎలా పోతుంది?
హ్మ్.
మామూలుగా పోంది, డెలివరీ అయిన తర్వాత పోతుందా? సో అది కూడా that is okay, దానివల్ల మనకు వచ్చిన నష్టం ఏం లేదు.
myth.
కానీ ఫుడ్ విషయంలో వాటర్ ఎక్కువ ఇవ్వాలి, అన్ని రకాల ఫుడ్ ఇవ్వచ్చు.
హ్మ్.
చీము పట్టడాలు డెలివరీ అయినా కుట్లైనా అలాంటి కాన్సెప్టే.
యాంటీబయోటిక్స్ ఎటు ఇస్తారు కాబట్టి డాక్టర్స్ అవసరం లేదు.
ఎలాగో అయినా కూడా పప్పుతో చీమ ఎలాగొస్తుంది? That is the wrong.
<laughs>
So అలాగా పప్పు తినకపోవడం, అలాగే అన్ని రకాల ఫుడ్ తినొచ్చు, బట్లో క్యాలరీస్ మంచిగా ఉండాలి, లో ఫ్యాట్ లో కార్బోహైడ్రేట్ చూసుకుంటే చాలు. ఇది డైట్ విషయం. ఇది జనరల్ బాడీ.
అండ్ డైట్ విషయానికి వస్తే ఎక్కువగా బలం కోసం అని చెప్పి మీట్ ఎక్కువ ఇచ్చేస్తూ ఉంటారండి, అది కరెక్టేనా?
అదే అనండి, కీమా కీమా అంటారు, వద్దు, అవసరం లేదు.
తగ్గించవచ్చు కదా!
ఫ్యాటీ ఫుడ్ వద్దు. అన్నీ కూడా మనకి కెలరీస్, ఎగ్, ఫిష్ మంచి కదా, అట్లాంటివి ఇవ్వచ్చు.
అట్లాంటివి ఇవ్వచ్చు.
ఇంకా ఆకుకూరలు ఎప్పుడు కూడా prefer green leafy vegetables and fruits, lot of fruits. నువ్వు ఎన్ని ఫ్రూట్స్ తీసుకుంటే అంత మంచిది. సో అది డైట్ విషయంకి వస్తే.
డైట్ విషయం.
సో ఈ ప్యాటర్న్ అంటే నేను ఎప్పుడు మళ్ళీ ఎక్సర్సైజ్ స్టార్ట్ చేయొచ్చు, ఇది ఒకటి ఉంటుంది. అంటే ఆ పొట్ట తగ్గడము, వెయిట్ తగ్గడము,
లైక్ రెగ్యులర్‌గా యోగా చేసేవాళ్ళు, జిమ్‌కెళ్ళే వాళ్ళు కూడా ఎక్సర్సైజ్ ఎప్పటి నుంచి స్టార్ట్ చేయొచ్చు?
మామూలుగా అయితే 6 వీక్స్ తర్వాత స్టార్ట్ చేసేయచ్చు.
ఓహ్! సిక్స్త్ వీక్ నుంచి స్టార్ట్ చేయొచ్చు.
ఎస్,
సి సెక్షన్ అయినా కూడా. Okay.
6 weeks post partum 6 weeks చాలు. తర్వాత స్లోగా స్టార్ట్ చేయండి, ఒకేసారి హెవీగా చేయకూడదు.
హ్మ్. హ్మ్.
స్లోగా మైల్డ్ ఎక్సర్సైజ్ నుంచి మోడరేట్ ఎక్సర్సైజ్ నుంచి సివియర్ ఎక్సర్సైజ్, అలాగా స్టేజ్ బై స్టేజ్ వెళ్తూ ఉండాలి ఎక్సర్సైజెస్.
హ్మ్. హ్మ్.
తర్వాత you can go for any higher, అంటే ఎంత హార్డ్ అయినా చేసుకోవచ్చు, నష్టం ఏం లేదు.
అంటే ఎప్పటి నుంచి హెవీగా వెళ్ళొచ్చండి? ఒక థర్డ్ మంత్, 3 మంత్స్.
యూజువల్గా 3 మంత్స్, 3 మంత్స్ తర్వాత అన్ని రకాలుగా చేస్తూ ఉంటారు. మీరు కొంతమందిని చూస్తారు, అసలు వాళ్ళకి డెలివరీ అయిందా అన్నంత బాగా మెయింటైన్ చేస్తారు.
హ్మ్. తెలీదు.
సో you can, వాటి వల్ల ఎటువంటి ప్రాబ్లం లేదు.
హ్మ్.
లేదు మీకు డెలివరీలో థైరాయిడ్, షుగర్స్, బీపీస్ అలాంటివి ఉంటే డాక్టర్ సలహాలతోటి ఎప్పటి నుంచి స్టార్ట్ చేయొచ్చు అని కనుక్కొని చేయొచ్చు.
హ్మ్.
సో అది ఎక్సర్సైజ్. ఎప్పటి నుంచి జాబ్కి వెళ్ళొచ్చు, జాబ్ కూడా అంతే.
ఓకే.
మనం ఏం నార్మల్ డెలివరీ అంటే 4 వీక్స్ తర్వాత నార్మల్ అన్ని వర్క్స్ అయితే మనం చేసేసుకుంటాం.
హ్మ్.
జాబ్కి కూడా వెళ్ళిపోవచ్చు. సిజేరియన్ అయినా అంతే, 4 వీక్స్ టు 6 వీక్స్ చాలు చక్కగా. నీ ఎప్పుడు కానీ హెవీ వెయిట్ లిఫ్టింగ్, ఎక్కువ పరిగెత్తడం, ఎక్కువసేపు నిలబడడం ఇలాంటివి మాత్రం కొంచెం అవాయిడ్ చేయమంటాం.
హ్మ్.
అంటే మంచి హీలింగ్ అవ్వడానికి, బాడీ రిపేర్ అర్లీగా వెళ్ళిపోతారనుకోండి వర్క్స్, వాళ్ళు తొందరగా అలసిపోతూ ఉంటారు.
ఓకే.
సో అర్లీ రిపేర్ కోసం అందుకని స్లోగా స్టార్ట్ చేయండి ఏ వర్క్ చేసినా.
హ్మ్.
తర్వాత మీ నార్మల్ దానిలో ఫ్లోలోకి వెళ్ళిపోవచ్చు.
సో, ఈ జాగ్రత్తలనేవి కనుక తీసుకుంటే డెలివరీ తర్వాత హెల్తీగా ఉండొచ్చు ఆడవారు.
Yes.
Thank you so much అండి. డెలివరీ తర్వాత లైక్ డైట్ ఎలా ఉండాలి, ఎప్పటి నుంచి ఎక్సర్సైజ్ చేసుకోవాలి, వాళ్ళ స్ట్రెస్ లెవెల్స్‌ని ఎలా బ్యాలెన్స్ చేసుకోవాలి, ఫ్యామిలీ ఎలా సపోర్ట్ చేయాలి అనే విషయాలు అన్నీ కూడా చాలా డీటెయిల్డ్‌గా చెప్పారండి. Thanks for your valuable time once again. నమస్కారం మేడం.